నమస్కారం. ఈరోజు మనం లేవీకాండంలో కొంచెం లోతుగా వెళ్దాం. అంటే ఆరవ అధ్యాయం మీద కొంచెం దృష్టి పెడదాం. ఇక్కడ కొన్ని చాలా ప్రత్యేకమైన యాజక విధులు, అర్పణల నియమాలు ఉన్నాయి.
అవును, నమస్కారం. ఈ అధ్యాయం నిజంగా ఆనాటి ఆరాధనా విధానాలను అర్థం చేసుకోవడానికి చాలా ముఖ్యం.
మన ముందున్నది బైబిల్లోని లేవీకాండము ఆరవ అధ్యాయం. ప్రాచీన ఇశ్రాయేలీయుల జీవితంలో ఈ యాజకులు, ఈ అర్పణలు, వాళ్ళ బాధ్యతలు ఎంత కీలకమో దాని వెనుకున్న తర్కాన్ని కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సరిగ్గా చెప్పారు. కేవలం నియమాల జాబితాలా కాకుండా వాటి ప్రాముఖ్యతను అర్థం చేసుకోవాలి.
అవును, అంటే ఒకరికొకరు చేసుకున్న తప్పులకి పరిహారం దగ్గరనుంచి బలిపీఠం మీద ఆ నిరంతరం మండే అగ్ని వరకు ఇవన్నీ వాళ్ళ విశ్వాసాల్ని, దేవునితో వాళ్ళ సంబంధాన్ని ఎలా చూశారో చెబుతాయి కదా.
సరే, మొదలు పెడదామా?
తప్పకుండా. ఓకే, మొదటిగా ఒక వ్యక్తి తన పక్కవాళ్లకి, అంటే పొరుగువారికి ద్రోహం చేసినప్పుడు, అంటే మోసం చేయటం, దొంగతనం, లేదా ఏదైనా వస్తువు దొరికినా లేదని అబద్ధం చెప్పటం, అబద్ధపు ప్రమాణం చేయటం, ఇలాంటివన్నమాట. వచనాలు ఒకటి నుంచి ఏడు వరకు.
హ్మ్.
ఆసక్తికరంగా ఏంటంటే ఇది కేవలం వాళ్ళిద్దరి మధ్య సమస్య కాదు, దేవునికి విరోధంగా చేసిన ద్రోహంగా కూడా చూస్తున్నారన్నమాట.
అవును, అది చాలా కీలకమైన విషయం. అంటే సమాజంలో మనం ఒకరితో ఒకరం ఎలా ఉంటున్నామో అది దేవునితో మన సంబంధాన్ని కూడా ప్రభావితం చేస్తుందని వాళ్ళు నమ్మారు. పొరుగువాడికి అన్యాయం చేస్తే అది దేవుని దృష్టిలో కూడా పెద్ద తప్పే.
మరి దీనికి ప్రాయశ్చిత్తం ఎలా? కేవలం ఏదో బలి ఇచ్చేస్తే సరిపోతుందా?
ఆ లేదు, అందుకంటే ముందే కొన్ని పనులున్నాయి. మొదటిది చాలా ముఖ్యం, చేసిన తప్పును ఒప్పుకోవటం. అంటే ఆ అపరాధ భావన ఉండాలి, దాన్ని గుర్తించాలి.
సరే,
రెండవది ఇంకా ముఖ్యమేంటంటే నష్టపరిహారం. అంటే ఏదైతే తీసుకున్నారో లేదా మోసం చేశారో దాన్ని తిరిగి ఇచ్చేయాలి.
ఇచ్చేస్తే సరిపోతుందా?
ఎప్పుడంటే ఆ అపరాధ పరిహారార్థ బలి అర్పించే రోజే ఇవ్వాలి.
ఆ, అంటే దేవుడి దగ్గరికి వెళ్ళి బలి అర్పించటానికి ముందే ఎవరికైతే అన్యాయం చేశామో వాళ్లతో సెటిల్ చేసుకోవాలన్నమాట. వాళ్లకి న్యాయం చేయడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్టు అనిపిస్తోంది.
నిజమే, ఖచ్చితంగా. మానవ సంబంధాలకు, న్యాయానికి పెద్దపీట వేశారు. ఈ నష్టపరిహారమంతా పూర్తయ్యాకే మూడో దశ, అదే అపరాధ పరిహారార్థ బలి.
అప్పుడు బలి వస్తుందన్నమాట.
అవును, మందలోంచి ఎలాంటి లోపం లేని, అంటే ఆరోగ్యంగా ఉన్న ఒక పొట్టేలును యాజకుని దగ్గరకు తీసుకురావాలి. దాని విలువ యాజకుడే నిర్ణయిస్తాడు. ఆ తరువాత యాజకుడు ఆ వ్యక్తి తరఫున యెహోవా సన్నిధిలో ప్రాయశ్చిత్తం చేస్తాడు. అప్పుడు చేసిన తప్పుకు క్షమాపణ లభిస్తుంది.
ఇది కేవలం ఆచారంలా లేదు, ఒక నైతిక బాధ్యత, సామాజిక న్యాయం కూడా ఇందులో భాగంలా ఉన్నాయి. చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును.
సరే, ఇక రోజూ జరిగే ఆచారాల వైపు వద్దాం. దహన బలి అంటే ఆ వచనాలు ఎనిమిది నుంచి పదమూడు వరకు. ఇక్కడ బలిపీఠం మీద అగ్ని అసలు ఆరిపోకూడదు అనే నియమం ఉంది కదా, దాని గురించి కొంచెం చెబుతారా?
అవును, దహనబలి నియమాలు కూడా చాలా వివరంగా ఉన్నాయి. మొదటి విషయం, ఆ బలి అర్పణ రాత్రంతా, అంటే సాయంత్రం నుంచి ఉదయం వరకు బలిపీఠంపై దహించబడుతూనే ఉండాలి, ఆగకూడదు.
రాత్రంతా ఉండాలా? ఎందుకలా? దానివల్ల ఏమైనా ప్రత్యేక అర్థం ఉందా?
ఏమో, బహుశా అది దేవుని సన్నిధి నిరంతరం ఉంటుందని చెప్పడానికి కావచ్చు, లేదా ఇజ్రాయేలీలు నిరంతరం భక్తితో అంకితభావంతో ఉండాలి అనడానికి సూచన కావచ్చు. అందుకేనేమో రెండో ముఖ్యమైన నియమం, బలిపీఠంపై అగ్ని ఎప్పుడూ మండుతూనే ఉండాలి, ఆరిపోకూడదస్సలు. అది యాజకుని బాధ్యత.
అంటే యాజకుడికి ప్రతిరోజూ ఆ పని ఉంటుందన్నమాట, ఆ అగ్నిని కాపాడుకోవడం.
అవును, ప్రతి ఉదయం యాజకుడు బలిపీఠంపై కొత్తగా కట్టెలు వేయాలి, తర్వాత దహనబలిని దానిపై అమర్చాలి, సమాధానబలి క్రొవ్వును కూడా దానిపైనే దహించాలి. అయితే ఈ పని చేసేటప్పుడు యాజకుడు కొన్ని ప్రత్యేక పనులు కూడా చెయ్యాలి.
అవేంటి?
అతను సేవ చేస్తున్నప్పుడు, అంటే బలిపీఠం దగ్గర పనిచేస్తున్నప్పుడు పవిత్రమైన నారబట్టలు నిలువుటంగి లాగు ధరించాలి.
ఓ, ప్రత్యేకమైన దుస్తులన్నమాట ఆరాధన సమయంలోన.
అవును, బలిపీఠం దగ్గర పనిచేస్తున్నప్పుడు ఆ దహనబలి వల్ల ఏర్పడిన బూడిద ఉంది కదా, దాన్ని తీసి బలిపీఠం పక్కనే పొయ్యాలి.
సరే.
ఆ తర్వాత ఆ పవిత్రమైన నారబట్టలు తీసేసి వేరే మామూలు బట్టలు వేసుకోవాలి. అప్పుడు ఆ బూడిదను పాళెం, అంటే వాళ్ళ శిబిరం, దాని బయట ఉన్న ఒక శుభ్రమైన పవిత్రమైన స్థలానికి తీసుకుపోవాలి.
ఈ బూడిదని తీసుకెళ్లడానికి కూడా ఇన్ని నియమాలా? బట్టలు మార్చుకోవడం, శిబిరం బయటకి, అది కూడా పవిత్ర స్థలానికి తీసుకెళ్లడం, ఎందుకంత శ్రద్ధ తీసుకున్నారు?
బహుశా ఇది పవిత్రతకి మామూలు జీవితానికి మధ్య స్పష్టమైన తేడా చూపించడానికి కావచ్చు. బలిపీఠానికి సంబంధించిందేదైనా అతి పవిత్రం. దాని అవశేషమైన బూడిదను కూడా అంతే జాగ్రత్తగా గౌరవంగా చూడాలి. దాన్ని మామూలు అపవిత్రమైన వాటితో కలపకూడదు. ఆరాధనలో ఎంత క్రమం, పవిత్రత పట్ల ఎంత శ్రద్ధ ఉందో ఇది చూపిస్తుంది కదా.
నిజమే. నిరంతరం మండే అగ్ని, యాజకుని రోజువారీ బాధ్యత, ఈ పవిత్రతా నియమాలు అన్నీ కలిపి చూస్తే ఆరాధన అనేది ఏదో అప్పుడప్పుడు చేసే పని కాదు. అది ఒక నిరంతర ప్రక్రియ, చాలా శ్రద్ధతో చేయాల్సిన పని అని తెలుస్తోంది.
అవును.
సరే, తర్వాత నైవేద్యము, అంటే ధాన్యంతో చేసే అర్పణ. వచనాలు పద్నాలుగు నుంచి పద్దెనిమిది. ఇది యాజకులు అర్పించే విధానంపై చెబుతోంది కదా?
అవును, ఈ నైవేద్యం అర్పణలో కూడా కొన్ని ప్రత్యేక నియమాలున్నాయి. దీని యెహోవా సన్నిధిలో, అంటే బలిపీఠం ఎదుటే అర్పించాలి. యాజకుడు ఏం చెయ్యాలంటే ఆ నైవేద్యంలోంచి, అంటే ఆ గోధుమపిండి, నూనె, దానిపై ఉంచిన సాంబ్రాణి అంతా కలిపి చేతితో కొంచెం తీసుకోవాలి.
కొంచెమేనా?
అవును, చేరెడు. దాన్ని జ్ఞాపకార్థమైన భాగం అంటారు.
ఆ భాగాన్ని బలిపీఠంపై దహించాలి. అది దేవునికి ఇష్టమైన సువాసన అని రాసి ఉంది.
మరి మిగిలిన పిండి అదంతా ఏం చేస్తారు?
ఆ జ్ఞాపకార్థమైన భాగం దేవునికి వెళ్ళిపోయాక మిగిలిన నైవేద్యమంతా అహరోనుకి, అతని కుమారులకి, అంటే యాజక కుటుంబానికి చెందుతుంది. అది వాళ్ల ఆహారంలో ఒక భాగమన్మాట.
ఓ, అంటే యాజకుల పోషణకు కూడా ఏర్పాటుందన్నమాట.
అవును. అయితే దాన్ని ఎలా తినాలంటే పులియబెట్టకుండా తినాలి, అంటే ఈస్ట్ కలపకుండా. అది కూడా ఎక్కడ పడితే అక్కడ కాదు, పరిశుద్ధ స్థలంలోనే తినాలి. అంటే ఆ ప్రత్యక్షపు గుడారపు ఆవరణముంది కదా, అక్కడే.
అంటే దేవునికి అర్పించిన వాటిల్లో యాజకులకు కూడా వాటా ఉంది, కాని దాన్ని తినడానికి కూడా నియమాలున్నాయి.
ఖచ్చితంగా. ఇది దేవునికి అర్పించబడిన వాటిల్లోంచి యాజకుల పోషణ కోసం దేవుడు చేసిన ఏర్పాటు. ఇది ఎంత పవిత్రమైనదంటే పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి ఎంత పవిత్రమో ఇది కూడా అంతే పవిత్రం. అందుకే దీన్ని అతి పవిత్రమైనది అన్నారు. అహరోను సంతతిలోని ప్రతి మగవాడు దీని తినచ్చు.
ఇంకొక ఆసక్తికరమైన విషయం చెప్పారు కదా ఇందాక, ఈ అర్పణలకు తగిలినవి కూడా పవిత్రమవుతాయని.
అవును అవును వచనం సరిగ్గా అదే చెప్తోంది. ఈ అర్పణలకు తగిలిన ప్రతి వస్తువూ పరిశుద్ధమవుతుంది అని. అంటే ఆ పవిత్రత అనేది కేవలం ఒక ఆలోచన కాదు, అది ఒక వస్తువు నుంచి ఇంకో వస్తువుకి సంక్రమించగలదు, బదిలీ అవ్వగలదు అని వాళ్ళు నమ్మారన్నమాట.
హాగా వస్తువులు కూడా ఆ పవిత్రతలో భాగం పంచుకుంటాయి. దేవునికిచ్చే భాగం, యాజకుల భాగం, తినే విధానం, తినే చోటు, చివరికి దానికి తగిలినవి కూడా పవిత్రమవడం. ప్రతి చిన్న విషయంలోనూ నియమాలున్నాయి.
అవును, చాలా వివరంగా ఉన్నాయి.
సరే, ఇప్పుడు ఇంకో రకమైన నైవేద్యం ఉంది. ఇది వచనాలు పంతొమ్మిది నుంచి ఇరవై మూడులో. ఇది ఎప్పుడంటే ఒక యాజకుడిని అభిషేకించినప్పుడు, అంటే అతన్ని ఆ యాజకత్వపు సేవకు ప్రతిష్ఠిస్తున్నప్పుడు అర్పించే ప్రత్యేకమైన అర్పణ అట. దీనికి మామూలు నైవేద్యానికి ఏమన్నా తేడా ఉందా?
ఆ ఉంది, చాలా ముఖ్యమైన తేడా ఉంది. ఇది అహరోనును అతని కుమారులను యాజకులుగా అభిషేకించిన రోజున వాళ్ళు అర్పించాల్సిన నైవేద్యం. పరిమాణం చూస్తే తూమెడు పిండిలో పదోవంతు, అంటే రోజువారీ నైవేద్యం అంతే. ఉదయం సగం, సాయంత్రం సగం. ఇది కూడా నిత్య నైవేద్యంగా అర్పించాలి. తయారీ కూడా పెనం మీద నూనెతో కాల్చి చెయ్యాలి.
మరి తేడా ఎక్కడొస్తుంది? అన్నీ ఒకేలా ఉన్నట్టున్నాయి గదా.
తేడా దాన్ని ఏం చెయ్యాలి అనే విషయంలో వస్తుంది. చూడండి, మామూలు నైవేద్యంలో యాజకులు మిగిలిన భాగం తింటారు కదా.
అవును.
కాని ఈ అభిషేక నైవేద్యం అలా కాదు. యాజకుడు అర్పించే ఈ ప్రత్యేక నైవేద్యం మొత్తం పూర్తిగా దహించివేయబడాలి, అస్సలు తినకూడదు. వచనంలో నిశ్శేషముగా ప్రేల్చబడవలెను అని చాలా స్పష్టంగా ఉంది.
పూర్తిగా కాల్చేయాలా?
ఎందుకు? మామూలు నైవేద్యం తినొచ్చు, కాని యాజకుడు తన కోసం అర్పించే ఈ మొదటి నైవేద్యం తినకూడదా? ఎందుకంటారలా?
అది అది నిజంగా ఆలోచించాల్సిన విషయం. బహుశా ఏమో, యాజకుడు తన సేవను మొదలు పెట్టేటప్పుడు ఇది అతని సంపూర్ణ సమర్పణకు గుర్తు కావచ్చు. అంటే తన సేవలో ఏ చిన్న భాగాన్ని కూడా తనకోసం ఉంచుకోకుండా అంతా దేవునికే పూర్తిగా అంకితం చేస్తున్నాను అని చెప్పడానికి ఇదొక సూచన కావచ్చునేమో.
ఓ, అలాగా.
అవును, మామూలు నైవేద్యం యాజకుని పోషణకు కూడా ఉపయోగపడుతుంది. కాని ఈ ప్రారంభ అర్పణ మాత్రం కేవలం దేవునికే చెందాలి, యాజకుడు అందులో భాగం పంచుకోకూడదు అనే భావన కావచ్చు.
ఇది యాజకత్వంపు బాధ్యత ఎంత గొప్పదో, ఆ పవిత్రత ఎంత ముఖ్యమో ఇంకా నొక్కి చెబుతున్నట్టుంది. సరే, ఇక ఈ అధ్యాయంలోని చివరి భాగం చూద్దాం. పాప పరిహారార్థ బలి గురించిన నియమాలు. వచనాలు ఇరవై నాలుగు నుంచి ముప్పై.
అవును, పాపపరిహారార్థ బలికి కూడా చాలా నిర్దిష్టమైన సూచనలున్నాయి. ముందుగా దాన్ని ఎక్కడ వధించాలి అంటే దహనబలి పశువులను ఎక్కడ వధిస్తారో అదే చోట యెహోవా సన్నిధిలోనే వధించాలి. ఇది కూడా అతి పరిశుద్ధమైనది అని చెప్పబడింది.
మరి దీన్ని ఎవరు తినొచ్చు? ఇది కూడా యాజకులకేనా?
అవును, పాప పరిహారార్థ బలిగా ఆ అర్పణను ఏ యాజకుడు అర్పిస్తాడో ఆ యాజకుడు దాని మాంసాన్ని తినాలి. అది కూడా మళ్ళీ పరిశుద్ధ స్థలంలోనే, అంటే ఆ ప్రత్యక్షపు గుడారపు ఆవరణంలోనే తినాలి. ఇక్కడ కూడా ఆ పవిత్రత బదిలీ అయ్యే నియమముంది. దాని మాంసానికి తగిలినవన్నీ పవిత్రమవుతాయి. ఒకవేళ దాని రక్తం బట్టమీద పడితే దాన్ని ఆ పరిశుద్ధ స్థలంలోనే ఉతకాలి.
వంట చేసిన పాత్రల గురించి కూడా ఏదో నియమమున్నట్టుంది కదా ఇందాక చెప్పినట్టు.
అవును, అది కూడా ఉంది. ఒకవేళ ఆ మాంసాన్ని మట్టికుండలో వండికే ఆ కుండను పగలగొట్టెయ్యాలి.
పగలగొట్టేయాలా? ఎందుకు?
బహుశా ఆ మట్టిపాత్ర పోరస్గా ఉంటుంది కదా, ఆ పవిత్రమైన రక్తాన్ని, మాంసపు రసాన్ని పీల్చుకుంటుంది. దాన్ని మళ్ళీ మామూలు అవసరాలకు వాడకూడదని ఉద్దేశం కావచ్చు. అదే ఇత్తడి పాత్రలో వండితే దాన్ని బాగా తోమి నీళ్లతో కడిగేస్తే సరిపోతుంది, దాన్ని మళ్ళీ వాడుకోవచ్చు.
సరే, మరి యాజకులలో మగవాళ్లందరూ తినవచ్చా దీన్ని?
అవును, యాజక కుటుంబంలోని ప్రతి మగవాడు తినవచ్చు. ఎందుకంటే ఇది అతి పరిశుద్ధమైనది. అయితే ఇక్కడొక చాలా ముఖ్యమైన మినహాయింపుంది. ఇది చాలా కీలకం.
ఏమిటది?
ఏ బలిమాంసం తినకూడదు.
ఏ పాప పరిహారార్థ బలి?
పశువు రక్తాన్ని అయితే ప్రాయశ్చిత్తం చెయ్యడానికి అతి పరిశుద్ధ స్థలంలోకి, అంటే గుడారం లోపలికి తీసుకువెళ్తారో ఆ బలిపశువు మాంసాన్ని మాత్రం యాజకులు తినకూడదు, అస్సలు తినకూడదు. దాన్ని పూర్తిగా అగ్నిలో కాల్చివెయ్యాలి.
ఓ, అంటే ఆ బలి రక్తాన్ని ఎక్కడ వాడుతున్నారనే దాన్ని బట్టి ఆ మాంసాన్ని తినాలా వద్దా అనేది ఆధారపడి ఉంటుందన్నమాట.
ఆవరణలోని బలిపీఠం దగ్గర వాడిన రక్తమున్న బలి అయితే తినొచ్చు. కాని గుడారం లోపలికి, అతి పరిశుద్ధ స్థలం దగ్గరకి తీసుకెళ్లిన రక్తమున్న బలి అయితే తినకూడదు, కాల్చేయాలి.
ఇది ఇది ఆరాధనలో ఉన్న వేర్వేరు స్థాయిల పవిత్రతను సూచిస్తోందా?
సరిగ్గా పట్టుకున్నారు. అతి పరిశుద్ధ స్థలంతో సంబంధమున్న అర్పణ అత్యంత పవిత్రమైనదిగా భావించబడుతుంది. కాబట్టి దాని మాంసాన్ని మనుషులు తినడానికి అనుమతించలేదు. అది పూర్తిగా దేవునికే చెందాలి, అంటే కాల్చివేయడం ద్వారా సమర్పించబడాలి. ఇది పవిత్రత స్థాయిల్లోని తేడాలను, ప్రాయశ్చిత్తపు లోతును కూడా సూచిస్తోంది.
వావ్! ఈరోజు మనం లేవీకాండం ఆరవ అధ్యాయంలో చాలా నియమాలు చూశాం. తప్పులకు నష్టపరిహారం చెల్లించడం దగ్గరనుంచి బలిపీఠంపై ఆ నిరంతరం మండే అగ్ని, ఆ నైవేద్యాల నియమాలు, మామూలువి, యాజకుల అభిషేకానికి సంబంధించినవి, చివరిగా ఈ పాప పరిహారార్థ బలుల నిర్వహణ, వినియోగం, వాటికి సంబంధించిన క్లిష్టమైన పవిత్రత నియమాలు అన్నీ చాలా వివరంగా ఉన్నాయి కదూ.
అవును, నిజంగా చాలా వివరంగా ఉన్నాయి. ఈ నియమాలన్నిటినీ కలిపి ఒక పెద్ద చిత్రంగా చూస్తే ఇవి కొన్ని ముఖ్యమైన విషయాలను మళ్లీ మళ్లీ నొక్కి చెప్తున్నాయనిపిస్తోంది. ఒకటి, పాపం అనేది ఎంత గంభీరమైన విషయమో, దానికి ప్రాయశ్చిత్తం ఎంత అవసరమో తెలియజేస్తోంది.
హ్మ్.
రెండు, దేవునితో మన సంబంధం బాగుండాలంటే ముందు తోటి మనుషులతో మన సంబంధాలు సరిగ్గా ఉండాలి, న్యాయం జరగాలి అనే విషయం. మూడు, ఆరాధనలో క్రమం, పవిత్రత అనేవి ఎంత ముఖ్యమో. నాలుగు, యాజకుల బాధ్యతలు, వాళ్ల పోషణకు దేవుడు చేసిన ఏర్పాటు. ఇవేవి యాదృచ్ఛికంగా పెట్టిన నియమాలల్లా లేవు. ఆనాటి సమాజంలో దేవునితో, తోటివాళ్లతో సరైన సంబంధాన్ని కొనసాగించడానికి వాళ్ళేర్పర్చుకున్న ఒక వ్యవస్థలాగా అనిపిస్తోంది.
నిజమే. ఇది ఆనాటి ప్రజల రోజువారీ జీవితాన్ని, వాళ్ళ ఆరాధనను ఎంతగానో ప్రభావితం చేసి ఉంటుంది. సరే, మన శ్రోతలకు ఒక ఆలోచనతో ముగిద్దాం. వేల సంవత్సరాల క్రితం రూపొందించబడిన ఇంత వివరణాత్మకమైన ఆచారాలు, ప్రాయశ్చిత్త వ్యవస్థలు, ముఖ్యంగా మనం చూసిన ఈ నష్టపరిహారం, బాధ్యత లాంటి అంశాలు, వీటిని మనం ఈరోజు ఎలా చూడాలి? నేటి మన సమాజంలో న్యాయం, నైతికత, సామాజిక క్రమం వంటి విషయాలను అర్థం చేసుకోవడానికి ఇవేమైనా సహాయపడతాయా? లేక కేవలం చారిత్రక విషయాలుగా వదిలేయాలా? వీటిలో ఏదైనా శాశ్వతమైన సూత్రం మనకు కనిపిస్తోందా? ఆలోచించాల్సిన విషయం కదా.
తప్పకుండా.